Welcome to Rajaneethi. Pithapuram నియోజకవర్గంలో ఇటీవల జనసేన ఎమ్మెల్సీ కొణిదెల నాగేంద్రరావు అలియాస్ nagababu గారి పర్యటన అనవసర వివాదాలకు దారితీసింది. ఆయన పర్యటనలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అక్కడ మాజీ ఎమ్మెల్యే వర్మ ఉన్నాడు. ఆ వర్మని పట్టించుకోలేదు. అధికారిక కార్యక్రమాలకి ఆయనకు ఆహ్వానం లేదు. అక్కడ కొన్ని కార్యక్రమాలు, కొన్ని ఏదో పిహెచ్సి ఒకటి, తర్వాత తహసీల్దార్ కార్యాలయం, అన్న క్యాంటీన్, ఇవి అన్నీ ప్రారంభోత్సవాలు చేయడానికి నాగేంద్రరావు గారు వెళ్ళారు. నాగేంద్రరావు గారు వెళ్ళిన సందర్భంగా సహజంగా తెలుగుదేశం మిత్రపక్షం కాబట్టి మిత్రపక్ష నాయకుడిని పిలవాలని అందరూ కోరుకుంటారు. బట్ పిలవలేదు. పిలవకపోగా శిలాఫలకాల మీద చంద్రబాబు నాయుడు గారి పేరు లేదు. అన్న క్యాంటీన్ అనేది తెలుగుదేశం పార్టీకి బ్రాండ్, చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక అది. ఆ భవన ప్రారంభోత్సవానికి కూడా ఆయన పేరు లేదు శిలాఫలకం మీద. దీని మీద వివాదం చెలరేగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాగేంద్రరావు గారి పర్యటన సందర్భంగా అడుగడుగునా నిరసనలు తెలిపారు. ఈ పర్యటనకు ఆశ్చర్యకరంగా పోలీసులు ఒక ఎమ్మెల్సీ పర్యటనకు అత్యంత భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నూట యాభై మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. అంటే ఈయన కేవలం ఎమ్మెల్సీనే, లేదంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి అన్న, అంత మాత్రంగానే ఇంత బందోబస్తు ఎందుకు ఇచ్చారనేది అర్థం కాలే. ఒకవేళ ముందే వాళ్ళకు కూడా తెలిసిపోయిందేమో గొడవలు జరుగుతాయని అందుమూలంగా ఇచ్చుంటారేమో అనుకున్నారు అందరూ. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిరసనలు తెలపటం, వర్మ జిందాబాద్, తెలుగుదేశం జిందాబాద్ అని నినాదాలు ఇవ్వటం, ప్రతిగా జనసేన కార్యకర్తలు కూడా కౌంటర్గా నినాదాలు చేయటం, కొంత తోపులాట్లు వ్యవహారాలు జరిగినాయి. నాగేంద్రరావు గారి పర్యటన ఆద్యంతం అదే జరిగింది. ఈ గొడవ జరిగిన తర్వాత టీడీపీ వాళ్ళ మీద కేసులు పెట్టారు, జనసేన వాళ్ళ మీద కేసులు పెట్టాల. ఇక్కడ మనం కొంత వెనక్కి వెళితే ఈ పిఠాపురం నియోజకవర్గంలో వర్మ తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఇండిపెండెంట్ గెలిచారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన్ని తప్పించి అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో కాపుల ఓట్లు ఎక్కువ, సో అక్కడ పవన్ కళ్యాణ్ గారు కంటెస్ట్ చేశారు. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు వర్మకు నచ్చజెప్పి రేపు పొద్దున అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇస్తానని హామీ ఇచ్చారు. కానీ ఆ హామీని నెరవేర్చలే. మొన్న ఎమ్మెల్యే కోటాలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వర్మకి అవకాశం దక్కలేదు. తెలుగుదేశానికి మూడు స్థానాలు వస్తే మూడు వేరు వేరు వ్యక్తులకు ఇచ్చారు, కానీ వర్మకు అవకాశం లేదు. సో ఈ వర్మకు అవకాశం రాకపోవటం వెనక పవన్ కళ్యాణ్ హస్తం ఉందన్న ప్రచారం జరిగింది. నియో వర్మ ఎమ్మెల్సీ అయితే నియోజకవర్గంలో ప్రోటోకాల్ సమస్యలు వస్తాయి, మీరు ఇవ్వటానికి లేదని పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారికి చెప్తే ఆయన ఆపేశాడు అన్న ప్రచారం జరిగింది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర స్థాయి నాయకుడు, వర్మ పిఠాపురం నియోజకవర్గ స్థాయి నాయకుడు. వర్మ వల్ల పవన్ కళ్యాణ్కి జరిగే నష్టమేం లేదు. ఆయన కొంత బ్రాడ్గా ఆలోచించి గతంలో ఎన్నికల్లో వర్మ పవన్ కళ్యాణ్ కోసం పనిచేశారు, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం కృషి చేశారు. కాబట్టి ఈయన కొంత బ్రాడ్గా ఆలోచించి ఇతను నా కోసం పనిచేశాడు, ఇతనికి మీరు ఇవ్వాల్సిందని పట్టుబట్టి మరీ ఇప్పించాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ పని చేయలే.
సో బయట జరుగుతున్న ప్రచారానికి, ఆ పని చేయకపోవటానికి, వీటన్నిటికి కూడా లింకులు కుదరటంతో నిజంగానే పవన్ కళ్యాణ్ వద్దన్నారేమో అని నమ్మే పరిస్థితి వచ్చింది. దీనికి తోడు టీడీపీ కార్యకర్తల్లో కూడా అసంతృప్తి ఏర్పడింది వర్మ ఫాలోయర్స్లో, ఇదేంటి ఇలా జరిగిందని, ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు మా నాయకుడు కని. ఈ అసంతృప్తి ఇలా ఉన్నప్పుడు నాగేంద్రరావు గారు దీని మీద పెట్రోల్ పోసారు. ఈ అసంతృప్తి మీద అది బగ్గున మండింది. జనసేన ఆవిర్భావ సభలో పిఠాపురంలో మాట్లాడుతూ, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపుకు కారణం పవన్ కళ్యాణ్ ఇమేజ్ పిఠాపురం ప్రజలే కానీ మరెవరూ కాదు, ఎవరన్నా మేమే గెలిపించామని అనుకుంటే అది వాళ్ళ కర్మ అని ఇండైరెక్ట్గా వర్మని అటాక్ చేశాడు. అప్పటి నుంచి నాగేంద్రరావు వ్యవహార శైలి మీద తెలుగు తమ్ముళ్ళు రగిలిపోతున్నారు. అసలు మామూలుగానే ఈయన వివాదాస్పద వ్యక్తి, వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు గతంలో కూడా. రేపు పొద్దున అసలు ఈయన మంత్రిగా తీసుకుంటే పంచాయతీ రోజుకో పంచాయతీ ఉంటుందేమో అనే భయం కూడా ఉంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో. ఈ నేపథ్యంలోనే ఆయన పిఠాపురం పర్యటన పెట్టుకున్నారు. యాక్చువల్గా వర్మని దూరం చేసుకోవాల్సిన అవసరం పవన్ కళ్యాణ్ కానీ జనసేనకు కానీ ప్రస్తుతానికైతే లేదు. ఎందుకంటే నియోజకవర్గంలో అతనికి ఎంతో కొంత గ్రిప్ ఉంది, అతను జనసేనకే సపోర్ట్ చేశాడు కాబట్టి రేపు పొద్దున ఒకవేళ నియోజకవర్గాల పునర్విభజన ఉంటే బయటికి వెళ్ళొచ్చు, ఇంకో కాన్స్టిట్యున్సీ చూసుకుంటాడు. అప్పటి వరకు అతన్ని జాగ్రత్తగానే చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంది. పైగా అతను ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ కానీ జనసేన కానీ బహిరంగంగా ఎప్పుడూ విమర్శించాల. ఇప్పుడు ఈ వివాదాలను మొగ్గలో తుంచకపోతే ఇవి రాను రాను పెరిగి పెద్దవయ్యే అవకాశం కూడా ఉంటాయి. కాబట్టి పవన్ కళ్యాణే పెద్ద మనసు చేసుకొని ఈ గ్యాప్ని సెట్ చేసే బాధ్యత తీసుకోవాలి ఆయన. ఎందుకంటే అది ఈ గ్యాప్ తన నియోజకవర్గ కేంద్రంగా మొదలైంది, తన అన్న కారణంగా మొదలైంది కాబట్టి దాన్ని సెట్ చేసే బాధ్యత ఆయన తీసుకోవాలి. కొన్ని చోట్ల చాలా సమన్వయంతో వెళ్తున్నారు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు, టీడీపీ లోకల్గా జనసేన ప్రాతినిధ్యం వహిస్తున్న దగ్గర. ఇప్పుడు కందుల దుర్గేష్ గారి కాన్స్టిట్యున్సీ ఉంది, మంత్రి, ఆయన చాలా బాగా సమన్వయంతో వెళ్తున్నారు. తెలుగుదేశం క్యాడర్ని సమన్వయం చేసుకుంటూ ఇద్దరికీ పనులు చేస్తూ ఎవరికీ అసంతృప్తి రాకుండా చాలా చాకచక్యంగా చేస్తున్నారు. అలాగే నాదెండ్ల మనోహర్ గారు తెనాలిలో కూడా బాగానే తెలుగుదేశం వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోతున్నారు, ఎక్కడ అసంతృప్తి లేదు. కొన్ని నియోజకవర్గాల్లోనే ఇలాంటి పరిస్థితి వస్తుంది. పిఠాపురంతో పాటు నెల్లిమర్ల నెల్లిమర్ల నియోజకవర్గంలో కూడా అక్కడున్న ఎమ్మెల్యే లోకం మాధవి, ఆవిడ మీద గతంలో కూడా ఎలిగేషన్స్ వచ్చినాయి, చాలా హై హ్యాండెడ్గా వెళ్తున్నారు, తెలుగుదేశం వాళ్ళని పట్టించుకోవట్లేదు, మీ మీతో మాకేం పని అన్నట్టుగా మాట్లాడుతున్నారని ప్రచా వార్తలు వచ్చినాయి, పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి. ఇలాంటివి సెట్ చేసుకోవాలి. అలాగే మొన్న A M C marketing committee chairman, agriculture marketing committee చైర్మన్ల నియామకం జరిగినప్పుడు ఆరు చోట్ల జనసేన ఆరు నియోజకవర్గాల్లో జనసేన నాయకులకు అవకాశం ఇచ్చారు. అయితే ఈ ఆరు చోట్ల కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్యేలు తెలుగుదేశం నాయకుల పేర్లు ఇచ్చారు. ఆ తెలుగుదేశం నాయకుల పేర్లను పక్కన పెట్టేసి జనసేన వాళ్ళకి ఇచ్చారు. రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గంలో ఇచ్చారు తెలుగుదేశం నాయకుడికి ఇవ్వమని, కానీ అది పక్కన పెట్టారు. భీమిల్లో గంటా శ్రీనివాసరావు గారు, గన్నవరంలో వెంకట్రావు గారు, ఇట్లా కొన్ని నియోజకవర్గాల్లో ఇచ్చారు. అవన్నీ పెడనలో కాగిత కృష్ణప్రసాద్, వీళ్ళు ఇచ్చిన పక్కన పెట్టి జనసేన వాళ్ళకి ఇచ్చేశారు. పైగా ఏంటంటే చాలా చోట్ల ఏమవుతుందంటే తెలుగుదేశం నుంచి చాలా సీనియర్ నేతలు, పెద్ద నాయకులు ఉంటారు. జనసేన నుంచి నిన్నగా మొన్న వచ్చిన అనుభవం లేని నేతలు ఉంటారు. అలాంటి వాళ్ళకి అవకాశం దక్కడం మూలంగా కొంత అసంతృప్తి కూడా ఉంటుంది. ఎమ్మెల్యేల అసంతృప్తిని చల్లార్చమని తెలుగుదేశం నాయకత్వం పల్లా శ్రీనివాసరావు గారికి ఆదేశించిందని పత్రికల్లో వార్తలు వచ్చినాయి. పల్లా శ్రీనివాసరావు గారు మాట్లాడితే ఆగేది కాదు. ఇలాంటి విషయాలు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారే ఫోన్ చేసి మాట్లాడవచ్చు, లేదా లోకేష్ గారు మాట్లాడవచ్చు. పల్లా శ్రీనివాసరావు మాట్లాడితే వాళ్ళు అంత సులువుగా సాటిస్ఫై అవుతారని నమ్మకం నాకైతే లేదు. ఇక ఉంగుటూరు అనే కాన్స్టిట్యున్సీలో ఇంకొక ఇదేంటంటే జనసేన నాయకుడు, అతను కూడా ఏదో వార్డు మెంబర్ స్థాయి నాయకుడే, రాఘవ, సూరత్ రాఘవ అంట, ఆయన భార్యకి ఇచ్చారు ఏఎంసీ చైర్మన్ పదవి. ఈయన గతంలో చంద్రబాబు నాయుడు గారి మీద చాలా డెరిగేటరీ పోస్టులు పెట్టాడు, ఆయన దూషిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. అలాంటి వ్యక్తికి ఇవ్వటం మీద కూడా తెలుగుదేశంలో చాలా అసంతృప్తి వచ్చింది. చాలా చోట్ల ఇలాంటి వాళ్ళతో టీడీపీ వాళ్ళు సర్దుకుపోవాల్సిన పరిస్థితి ఉంది. కూటమిలో వస్తున్న ఈ గ్యాప్లు, ఈ పొరపచ్చాలు వీటన్నిటిని కూడా సర్దిద్దుకొని సమన్వయపరుచుకొని వెళ్లాల్సిన బాధ్యత మూడు పార్టీల నేతల మీద ఉంది. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నేతల మీద ఉంది. ప్రతిసారి తెలుగుదేశం సర్దుకుంటుంటే ఆ పార్టీ కార్యకర్తల్లో అసహనం పెరుగుతుంది. ఆ అసహనం ఏదో ఒకరోజు పతాక స్థాయికి వెళ్ళిందంటే తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.